సాధారణంగా క్రైస్తవులమైన మనము మన అవసరాల కోసం, ఇతరుల అవసరాల కోసం దేవునికి ప్రార్థన చేయటం జరుగుతూ ఉంటుంది. మనము దేవునిని దేని కొరకు ప్రార్థిస్తామో వాటిని పొందుకుంటే దేవుడు మన ప్రార్థనకు జవాబిచ్చాడని స్తుతిస్తూ ఉంటాం. అయితే క్రైస్తవులమైన మనమందరము గమనించవలసినది, దేవుడు సమాధానము ఇవ్వని ప్రార్థన ఉండదు. దేవుడు అంటే వర్తమాన భూత భవిష్యత్ కాలములను ఎరిగినవాడు. అంటే ఆయనకు గతమంతా తెలుసు, ప్రస్తుతము తెలుసు, రాబో కాలంలో జరిగేది కూడా తెలుసు. అయితే మానవులమైన మనకు ప్రస్తుత అవసరతే ప్రాధాన్యంగా ప్రార్థిస్తూ ఉంటాం. దేవుని బిడ్డలమైన మనము అడిగినవన్నీ దేవుడు ఇవ్వడు. తన బిడ్డలమైన మనకు మేలుకరమైనవే ఇస్తాడు. ఒక్కొక్కసారి మనం అడిగేవి భవిష్యత్తులో మనకు కీడు చేసేవైతే వాటిని దేవుడు ఇవ్వడు. మనం అడిగేవి ఆలస్యం చేయుట ద్వారా మనకు మేలైతే సమాధానం ఆలస్యమవుతుంది. ఒకవేళ మనం అడిగేవి కొన్ని మార్పుల ద్వారా మనకు మేలైతే, మనం ఒకటి అడిగితే ఆయన మరొకటి ఇస్తాడు. ఇక మనం అడిగేవి మన దృష్టిలోనే కాదు, దేవుని దృష్టిలో కూడా మేలైనవైతే మనము అడిగినవి అడిగినట్లుగా ఇస్తాడు. కావున క్రైస్తవులమైన మనకు దేవుడిచ్చే ఏ సమాధానమైనా మన మేలుకే, మన ఆశీర్వాదానికే. అందుకే కృతజ్ఞతాపూర్వకంగా ప్రార్థన చేయాలి. ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ప్రతి విషయంలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఈ అనుభవంలోనికి మనము వస్తే మనము దేవునికి చేసే విన్నపమే, విజ్ఞాపనమే కృతజ్ఞతాస్తుతులతో వందనాలు చెల్లిస్తూ ప్రారంభిస్తాం. ఆ విధమైన అనుభవంలోనికి ప్రతి ఒక్కరూ రావాలని దేవునిని ప్రార్థిస్తూ thank you. Praise the Lord.